మంచిర్యాల జిల్లా.మందమర్రి ఏరియా కాసిపేట 1 ఇంక్లైన్ గనిలో గేట్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ గేట్ మీటింగ్ బొగ్గు గని కార్మికుల శాశ్వత వేజ్ బోర్డు సభ్యులు, Singareni Collieries Working Union AITUC రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ వాసిరెడ్డి సీతారామయ్య మాట్లాడారు.
కంపెనీకి ఇచ్చేసిండు. అది ఏదో కంపెనీ ఉన్నది, ఆ కంపెనీ వాడికి ఇచ్చేసిండు. వాడు తీస్తాడు బొగ్గు తాడిచర్లలో. సరే, తాడిచర్ల 1 అయితే పోయింది. తాడిచర్ల 2 అన్న ఇప్పుడు మనకి రావాలి కదా. అది తాడిచర్ల 2 మనకు వస్తే అది కొత్త మైన్, అది చాలా లైఫ్ ఉంటుంది. అట్టనే మన భూపాలపల్లి దగ్గర వెంకటాపూర్ అని ఉంది, పివి నరసింహరావు మైన్ అని దానికి పేరు పెట్టి మనకి అలాంటి
కోవడానికే గత ప్రభుత్వం వేలంలో పాల్గొన్నదని చెప్పింది. మరి చెప్పిన ప్రభుత్వం ప్రైవేట్ వాళ్ళకు పోకుండా సింగరేణికి ఇప్పిలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం అయినా బొగ్గు గనులకి వేలంలో పాల్గొనడానికి సింగరేణికి అవకాశం ఇవ్వాలని మొన్న మేము రాష్ట్ర డిప్యూటీ సీఎంని కలిసి మెమోరాండం ఇచ్చినాం. అట్లనే కొత్తగా వచ్చే బావుల్లో బొగ్గు తీసే పని కొత్తగూడెం VK7 కానీ, ఎల్లందు రొంపేడు ఓసీ కానీ బొగ్గు కూడా ప్రైవేటు వాళ్ళకే తీయడానికి టెండర్ ఇచ్చారు. దాన్ని రద్దు చేయాలని, సింగరేణి వ్యాప్తంగా ఉద్యమం చేయాలని గుర్తింపు సంఘంగా ఏఐటీసీ నిర్ణయించింది. మేనేజ్మెంట్ కనుక దిగిరాకపోతే అవసరమైతే అన్ని కార్మిక సంఘాలు కలుపుకొని అయినా సరే 2000 సంవత్సరంలో ఎట్లయితే ప్రైవేట్ వాళ్ళు బొగ్గు తీయడానికి వీలేదని ఉద్యమం చేశామో, 13 రోజులు స్ట్రైక్ చేశామో, అదే పద్ధతుల్లో చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని, మేనేజ్మెంట్ని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. అట్లనే మొన్న జరిగిన స్ట్రక్చర్ సమావేశాలలో అనేక సమస్యలపైన మేనేజ్మెంటు కమిటీలు వేశారు. వాటిని తొందరగా పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. విజిలెన్స్ కేసులు కానీ, మార్పేర్ల కేసులు కానీ, వయసు 30 దాటి 40 సంవత్సరాలు అయినటువంటి వాళ్ళకి కానీ ఏదో సర్టిఫికేట్లు వేరే పెట్టారని ఆపేసినటువంటి అన్నీ కూడా ఈ కమిటీ వేశారు. ఈ 2-3 నెలల్లో కమిటీ ద్వారా పరిష్కారం చేయాలని, అట్లనే ఇన్కమ్ ట్యాక్స్ సమస్యని, సొంత ఇంటి పథకాన్ని పరిష్కారాన్ని కూడా కమిటీ వేశారు. దాన్ని తొందరగా పరిష్కారం చేయాలని చెప్పేసి మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే ఈ నెల డైరెక్టర్ పాల్ లెవెల్ స్ట్రక్చర్ సమావేశం జరుగుతుంది. దానిలో కూడా కొన్ని సమస్యల మీద చర్చించి పరిష్కారం చేయడానికి ఏఐటీసీ కృషి చేస్తుందని చెప్పేసి తెలియపరుస్తూ ఉన్నాం. సింగరేణిలో గత 5-6 సంవత్సరాలుగా స్ట్రక్చర్ సమావేశాలు జరగకపోయినా కూడా మాట్లాడనటువంటి సంఘాలు ఇవాళ ఏఐటీసీ గెలిచిన తర్వాత మరి ఏఐటీసీ స్ట్రక్చర్ సమావేశాలు పెట్టడం లేదు, మాట్లాడటం లేదని విమర్శలు చేస్తూ ఉన్నారు. అంటే ఏఐటీసీ గెలవడం వీళ్ళకి ఇష్టం లేదు. అసలు కొన్ని సంఘాలు సింగరేణిలో ఎన్నికలే వద్దని మేనేజ్మెంట్కి రాసిచ్చినాయి. మరి వాళ్ళు ఇవాళ ఏఐటీసీని విమర్శిస్తున్నారంటే అలాంటి సంఘాల గురించి కూడా కార్మికులు అప్రమత్త.